రాష్ట్ర పశుసంవర్ధక శాఖ ఆధ్వర్యంలో ఉన్నటువంటి ఏకైక సంస్థ ఈ పశుగ్రాస విత్తనోత్పత్తి క్షేత్రం రెడ్డిపల్లి అనంతపురం జిల్లాలో ఉందండి. ఇక్కడ 150 ఎకరాల పొలం ఉంది. ఈ 150 ఎకరాల పొలంలో రకరకాల పశుగ్రాసాలను, పశుగ్రాస విత్తనాలను ఉత్పత్తి చేయడం జరుగుతుంది. ఈ యొక్క పశుగ్రాస విత్తనాలను కానీ లేకపోతే పశుగ్రాస రకాలను కానీ రైతులకు సంవత్సరం పొడవునా అందుబాటులో పెట్టి ప్రభుత్వం నిర్ణయించినటువంటి ధరకు రైతులకు మనం సరఫరా చేయడం జరుగుతుందండి. మరి ముఖ్యంగా పశుగ్రాసాలు తీసుకుంటే ఇందులో రెండు రకాలు ఉంటాయి. ఒకటి ధాన్యపు జాతి, రెండు పప్పు జాతి. పప్పు జాతి లేదా లెగ్యూమినస్ అంటారు. ధాన్యపు జాతిని నాన్ లెగ్యూమినస్ అంటారు. మామూలుగా లెగ్యూమినస్ అంటే పప్పు జాతికి చెందినటువంటి పంటల్లో మాంసకృతుల శాతం 16 నుంచి 20% వరకు ఉంటుంది. ధాన్యం జాతి అంటే నాన్ లెగ్యూమినస్ జాతి వాటిల్లో 8 నుంచి 12% ప్రోటీన్ వరకు శాతం ఉంటుంది. అదే మాంసకృతుల యొక్క శాతం ఉంటుంది. సో పశువు ఆరోగ్యంగా పెరగాలంటే మాంసకృతులు, ప్రోటీన్స్ చాలా అవసరం. అందువలన ఎప్పుడు కూడా పశుగ్రాసాలు కనీసము నాన్ లెగ్యూమినస్ ధాన్యం జాతి వచ్చేసి 75%, పప్పు జాతి వచ్చేసి 25%, రెండు కంబైన్డ్గా కలిసి రైతులకు పెట్టుకుంటే కనుక పశువులలో ప్రొడక్టివిటీ అంటే ఉత్పాదకత పెరుగుతుంది. సక్రమంగా పశువులు ఎదకొస్తాయి. ఎదకొచ్చిన పశువులు సక్రమంగా చూలు నిలుస్తాయి. చూలు నిలిచిన తర్వాత ఈనిన తర్వాత పశువులు కూడా పాల ఉత్పత్తి బాగా ఉంటుంది. ఇప్పుడు మనం ఈ పొలంలో ఉన్నది ఇది స్టైలో హెమటా అండి. ఇది చాలా సారవంతమైనటువంటి పశుగ్రాసము. ఎందుకనంటే దీంట్లో ప్రోటీన్ శాతము దాదాపు 23% వరకు ఉంటుందండి. ఇటువంటి పశుగ్రాసాన్ని పొట్టేళ్లకు, ముఖ్యంగా పొట్టేళ్లకు ఇస్తే కనుక కేవలం 3 నుంచి 4 నెలల్లో రెట్టింపు బరువు పెరిగి గొర్రెల కాపరులకు మంచి లాభదాయకంగా ఉన్నటువంటి పంట ఇది. మరి ఈ యొక్క పశుగ్రాస ఈ స్టైలో హెమటా విత్తనం అనేది కేవలము రెడ్డిపల్లి పశుగ్రాస విత్తన క్షేత్రం నుండి మాత్రమే మనము పండిస్తున్నాము. మరి ఎక్కడి నుంచినా డిమాండ్ ఉన్నప్పుడు చాలా చోట్ల డిమాండ్ ఉన్న దగ్గర అంతా కూడా మనం సప్లై చేయడం జరుగుతుందండి.
సో అంటే ముఖ్యంగా ఈ యొక్క ఈ స్టైలో అమేటా పశువులు కూడా తినొచ్చా? అంటే గేదెలు, ఆవులు కూడా ఏ రకమైన ఉంటాయి. గొర్రెలకు ముఖ్యంగా మీరు చెప్తుంటారు, గొర్రెలకు సంబంధించి పొట్టేలకు సంబంధించి దీంట్లో యొక్క ఉన్న పోషకాలు కానీ ఇటు కానీ ఎట్లా ఉండవు?
కేవలం గొర్రెలకే కాదండి, పశువులు కూడా పెట్టచ్చు, పాలిచ్చే పశువులకు పెట్టచ్చు, పెరిగేటువంటి దూడలకు పెట్టచ్చు. ముఖ్యంగా పెరిగేటువంటి దూడలకే చాలా అవసరం. ఎందుకంటే పెరిగేటువంటి దూడలకు మాంసకృత్తులు, శరీరంలో కండరాలు పెరగాలన్నా, ఎముకల గ్రోత్ బాగుండాలన్నా కూడా ప్రోటీన్ చాలా అవసరం. కాబట్టి పెరిగేటువంటి దూడలకు, పాలిచ్చేటువంటి పశువులకు చాలా అనుకూలమైనటువంటిది. కాకపోతే మనం రోజు పెట్టేటువంటి పశుగ్రాసంలో 25 నుంచి 30% దాటకుండా పెట్టుకోవాలి. 30% దాటిందంటే కొంచెం అజీర్తి సమస్య వస్తుందన్నమాట. అందువల్ల 30% వరకు ఈ యొక్క ప్రోటీన్ ఎక్కువ ఉన్నటువంటి స్టైలో హెమటా కానీ లేకపోతే హెడ్జులూసన్ అనేటువంటి కానీ పెట్టుకోవాలి. మిగతా 70% వరకు ధాన్యం జాతి, దాంట్లో ఎక్కువగా కార్బోహైడ్రేట్స్ అంటే పిండి పదార్థాలు ఎక్కువగా ఉంటాయి, త్వరగా జీర్ణం అవుతాయి. ప్రోటీన్స్ జీర్ణం కావడానికి శరీరం కొంచెం ఎక్కువ కష్టపడవలసి వస్తుంది. కానీ అందువల్ల కేవలం 25 to 30% వరకు ప్రోటీన్ ఉన్నటువంటి మేతలు ఇవ్వడం అవసరం అన్నమాట.
ముఖ్యంగా ఈ పాలిచ్చే గేదెలు కానీ ఆవులు కానీ స్టైలో అమ్మేటువంటి గడ్డిని ఎంతవరకు మోతాదు ఉపయోగించవచ్చు? పాల దిగుబడికి ఇది ఏ మేరకు ఉపయోగపడుతుంది?
ఖచ్చితంగానండి, కేవలం ప్రతిరోజు ఇచ్చేటువంటి పశుగ్రాసంలో 25 నుంచి 30% దాటకుండా ఈ యొక్క స్టైలో హెమెటా పెట్టుకోవచ్చు. ఇది ఇవ్వటం వల్ల కనీసం అని అంటే 1.5 నుంచి 2 లీటర్ల పాలు అధికంగా ఇచ్చేటువంటి అవకాశం ఉంటుంది.